సింహరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. శుక్రుడు లాభస్థానంలో అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా చంద్రబలం ఉన్నది, రాశ్యాధిపతి రవి బలంగా ఉన్నారు. ఈ రకమైనటువంటి గ్రహ సంపత్తి అష్టమ కుజ దోషం తొలగిపోయిన తర్వాత ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి పురోగతి బాగుండడం, ఉద్యోగం అకారణంగా ఏదైనా వదిలిపెట్టవలసి వచ్చినప్పుడు మరలా తిరిగి ఉద్యోగాన్ని సంపాదించుకునేటువంటి పరిస్థితులు మంగళవారం దగ్గర నుండి ఈ రాశి వారికి ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. అంతేగాక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులేవి కూడా ఈ రాశి వారిలో కనబడడం లేదు. సకాలంలో మీకు కావలసినటువంటి ధనము సకాలంలో అవి రావడము, వాటిని పరిపరి కార్యక్రమాలకు మీరు ఉపయోగించుకుంటూ ఉండడం లాంటివన్నీ కూడా ఈ వారంలో చూడవచ్చును. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఈ వారం సింహరాశి వారికి ఉండవు. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు, గత వారంలో ఏదైతే కుటుంబ సభ్యుల తాలూకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లేక వారికి ఉండేటువంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయో ఇప్పుడు దానిని దాటగలుగుతారు. కుటుంబం మీకు అనుకూలంగా ఉంటుంది, వారి ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి, జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలను పరిశీలనం చేసినప్పుడు ఉద్యోగాన్ని కోల్పోయి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఉద్యోగం లభించడం, అలాగే ఉద్యోగంలో ఏదైనా ఒడిదుడుకులుండి అసలు ఈ ఉద్యోగం ఉంటుందా పోతుందా అనేటువంటి సందిగ్ధతలో ఉన్నటువంటి వారికి స్థిరమైనటువంటి ఉద్యోగం మనకి ఉంది అనేటువంటి భరోసా ఈ రాశి వారికి లభించడం లాంటివి కూడా ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. వ్యాపార పరంగా పరిస్థితులన్నీ కూడా లాభసాటిగానే గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా బాగున్నాయి. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా సింహరాశి వారికి పురోగతి కనబడుతూ ఉన్నది. గత వారాలతో పోల్చుకుంటే చర్మ సంబంధిత సమస్యలు, ఇరిటేషను, మానసికమైనటువంటి సమస్యలు, అధిక కోపము, ఫ్రస్ట్రేషను, ఇటువంటి సమస్యలు మానసికంగా ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా క్రమేపీ బయటపడగలుగుతారు. కొంత స్వాంతన చేకూరడానికి అవకాశం ఉంటుంది. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆరోగ్య బాధల్ని, అనారోగ్య సమస్యలు వీటన్నిటిని కూడా తగ్గించి వేస్తుంది. కుటుంబంలో ఉండేటువంటి కలహాలు తగ్గుతాయి, సామరస్య ధోరణి ఉంటుంది, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల కనబడుతుంది. సింహరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము తెలుపు.